కేసీఆర్ హయాంలో ఓటర్ల సమాచారం దుర్వినియోగం. ఆధార్ లింకు కోసం మా నుంచి డేటా తీసుకుంది. 6 ఏళ్ల పాటు సమాచారాన్ని తన గుప్పిట్లో ఉంచుకుంది. పౌరుల వ్యక్తిగత డేటాను దుర్వినియోగం చేసింది. చివరికి దానిని ప్రైవేట్ కంపెనీలకు అప్పగించింది. కేంద్ర ఎన్నికల సంఘానికి రాసిన లేఖలో రాష్ట్ర సీఈఓ దీనిపై 2019లోనే ఆంధ్రజ్యోతి కథనాలు. ప్రజల సమాచారం అంతా పోసిడెక్స్ కంపెనీ చేతుల్లోకి. అప్పట్లో ఖండించిన సర్కారు ఇప్పుడు నిజమని నిర్ధారణ. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో రాజకీయ లబ్ధికి వినియోగం. రాజకీయ లబ్ధికి వినియోగించుకున్నారు. 2018లో రెండోసారి ఎట్లా గెలిచినంటే ఇటువంటి అన్నీ బయటపడుతున్నాయి. ప్రజల సమాచారాన్ని తీసుకుపోయి ఒక కంపెనీ చేతిలో పెడితే ఏమైనా జరగవచ్చు. వాళ్ళ అకౌంట్లోకి ఓటీపీలు రావచ్చు, వాళ్ళ ఖాతాలో ఉన్న డబ్బులు మాయమైపోవచ్చు, వాళ్ళ పేరు మీద ఇంకా వాళ్ళు ఏమన్నా అప్పులు కూడా చేయవచ్చు. ఇవన్నీ ఈ రకంగా జరుగుతాయి. ఏంటంటే ఇప్పుడు కొంతమందికి తెలుస్తుంది, తెలియదు. ఓటీపీలు వచ్చినాయి చెప్తున్నాయి, సైబర్ నేరాలు ఎన్నో జరుగుతున్నాయి. వాటిల్లో ఇది కూడా కావచ్చు. ఎంతసేపటికి ప్రతి దాంట్లో ఓ scam చేసింది BRS. కానీ ఎక్కడ కూడా ప్రజలు బాగుపడే విధంగా ఏమైనా చేసిర్రా అంటే ఏం లేదు. ఏంటంటే ఇక అరచేతుల బెల్లం పెట్టి మోచేది నాకమన్నట్టుగా ప్రజలకేదో 10 పైసలు ఇచ్చినట్టు ఇవ్వాలి, 90 పైసలు కాజేయాలి. ఇదే కాన్సెప్ట్ BRS స్కీమే అది. 10 పైసలు చూపెట్టాలి, 10 పైసలు ఇట్లా చూపించి దాన్ని 90 పైసలు ప్రచారం చేయాలి. 10 పైసలని అసలు 90 పైసలు కాజేయాలనేమో ఇక్కడ కాజేస్తారు. ఆ రకంగా చేసిర్రు. అందుకనే ఈ BRSని నమ్మొద్దని చెప్తా. వాళ్ళ కుటుంబ పాలన అది, దాన్ని అసలు ఎంతకు కూడా అసలు నమ్మొద్దు. అది అంత నీచమైన పార్టీ అంటే అదొకటే. తెలంగాణ ఎంత మంచిగా ఉండే, ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడన్నా బాగుండే, కానీ విడిపోయినాక ఈ అప్పుల పాలైపోయి ఏవి పథకాలు కూడా అమలు చేసుకోలేని పరిస్థితికి వచ్చింది. విడిపోయి అక్కడ వాడు నష్టపోయింది, ఇక్కడ ఇటు నష్టపోయింది. కలిసి ఉంటే కలదుసుకం అంటే ఉంటుంది. అప్పుడు కొట్లాడాల్సి ఉండే ఉద్యోగాల కోసం. కానీ ఏదో వస్తే ఇంటికో ఉద్యోగం వస్తుంది, మనం మొత్తం బంగారు బువ్వ తింటామని ముచ్చట చెప్పారు. బంగారు బువ్వన ఉన్న బువ్వ గుంజుకొని ఈ అప్పులు కట్టనీకి ఇప్పుడు అందరు కష్టం చేసి ట్యాక్సీలు కడుతున్నారు. ఒకప్పుడు ఎంత ఉండే నూనె రేట్లు, ఉప్పు పప్పు రేట్లు ఎట్లా ఉండే ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు. ఇవన్నీ ఎందుకు పెరుగుతున్నాయి? ఈ రాష్ట్రం అప్పులు పెరిగినాయి కాబట్టి అప్పులతో పాటు ఇవన్నీ పెరుగుతున్నాయి నిత్యావసర వస్తువులు. దీని మీద ప్రజలు ఆలోచించాలి. ఇట్లా ఇట్లా పెరుగుకుంటూ పోతూ ఉంటాయి. ఎందుకంటే ఇటువంటి స్కాములు చేసి రాజకీయాలకు వచ్చి ప్రజల సొమ్ములు దోసుకొని తిని మళ్ళీ ప్రజల మీద ట్యాక్సీలు వేసి మళ్ళీ గుంజి మళ్ళీ తిని మళ్ళీ గుంజి మళ్ళీ తిని ఇదే నడుస్తుంది. రాను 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 ఇంకా పెరిగిపోతూ ఉంటాయి అప్పులు, ఇంకా నిత్యావసర వస్తువుల ధరలు ఇంకా పెరిగిపోతూనే ఉంటాయి. ఆ BRS దరిద్రులను నమ్మిన వాళ్ళకి చెప్తున్నా, ఒక్కసారి ఆలోచించుర్రి. అప్పుడు ఎట్లా ఉండే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు పప్పు ఉప్పుల ధరలు ఎట్లా బతుకుతుంటే ఉన్నదో లేనిదో తింటుంటిమి. ఈ వచ్చినాక ఎక్కడ వాయ్ ఏమొచ్చినాయి? ఉద్యోగాలు ఇచ్చిర్రా? రేషన్ కార్డులు ఇచ్చిరా కనీసం వచ్చినాక? ఎందుకు ఆలోచన వస్తలేదు మీకు? ఏం సాధించుకున్నాం? 24 గంటల కరెంట్ వస్తలేదా అని అంటారు. 24 గంటల కరెంటు ఏం కేసీఆర్ ఒక్కటి చేసింది కాదు, దేశమంతా 24 గంటల కరెంటే ఉన్నది. ప్రతి ఊర్లో కరెంట్ వచ్చింది. ఒకప్పుడు కొన్ని ఊర్లలో కరెంటు లేని ఊర్లు ఉండే, ఇప్పుడు అన్ని గ్రామాలలో కరెంటు ఉన్నది.
ఎందుకంటే కాలక్రమేణా అభివృద్ధి చెందుతుంటాం. మనకి రోజు ఒకటే తెలివి ఉండదు. మనిషి పెరుగుతున్న కొద్దీ తెలివి పెరుగుతూ ఉంటుంది. దాంతోపాటు అభివృద్ధి చెందుతూనే ఉంటాం. దాంతోపాటు మనము మన బడ్జెట్కి తగ్గట్టుగా మనం పని చేసుకుంటూ పోవాలి. రాష్ట్ర ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని పనిచేస్తే ఇవాళ ఈ అప్పులు కాకపోవు. ఇవాళ అప్పులు ఎందుకైనాయి అంటే సొంత ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టిరు కాబట్టి ఇవాళ రాష్ట్రం అప్పుల్లో దిగిపోయింది. ఈ ప్రతి స్కామ్లు చేసుకుంటూ పోతే ఇట్లనే అయిపోతుంది. కాబట్టి ప్రజలు ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎంతసేపటికి బీఆర్ఎస్ని అంటారు, బీఆర్ఎస్ని అంటారు అంటే అదేం శత్రువు కాదు, దోసుక తిన్నారు, దోసుక తిన్నారు. తెలంగాణలో నేను నాదొక భాగమే అనుకోరు, మీ దాంట్లో నేను ఒక్కరిని తెలంగాణ ప్రజలల్లో. కాబట్టి చెప్తున్నా, అర్థం చేసుకోర్రి. ఆ పార్టీ అనేది ఒక్క సర్పంచ్గా గెలిపించుకున్నా కానీ అది మోసమే. ఆ అభ్యర్థి స్వతంత్ర అభ్యర్థినైనా గెలిపించుకోవాలి కానీ బీఆర్ఎస్కు ఓటేయొద్దు. ఆ ఓటేసిన వాళ్ళు చాలామంది బాధపడ్డారు ఉద్యమం సమయంలో. తెలంగాణ వచ్చినాక ఓటేసిన వాళ్ళు ఇప్పుడు బీఆర్ఎస్ కోటేద్దామంటే నా చెయ్యన్న కాల్చుకుంటా కానీ బీఆర్ఎస్ కోటేయను అని అంటారు. అంటే అవగాహన ఉన్నోళ్ళు, బడ్జెట్ మీద, రాష్ట్ర ఆదాయం మీద, ఈ దీని మీద అవగాహన ఉన్నోడు ఏ ఒక్కడు కూడా బీఆర్ఎస్ కోటేయడు. అది గుర్తుపెట్టుకోర్రి.